బీజేపీ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు దినేష్ పటేల్ కులాచారి అధ్యక్షతన సేవాపక్షం జిల్లా కార్యశాల ఘనంగా నిర్వహించారు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఇందూరు పార్లమెంట్ సభ్యులు అరవింద్ ధర్మపురి మాట్లాడుతూ జిల్లాల్లో స్థానిక సంస్థలన్నీ బీజేపీ కైవసం చేసుకుంటుందని విశ్వాసం వ్యక్తం చేశారు అన్ని పార్టీల నాయకులు బీజేపీ టికెట్ కోసం క్యూ కడతారని గెలుపు గుర్రాలకే టికెట్ ఇస్తామని తెలిపారు

కోటేశ్వర్ ఉన్నారు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు రాలేలా ఎమ్మెల్యేలకు ఏసీలు పెట్టమని రిక్వెస్ట్ నూతనంగా రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా ఎన్నికైన శ్రీమతి శ్రీమతి రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా ప్రసోదారు లేనట్టున్నారు ఆయనకు కూడా శుభాకాంక్షలు ఇచ్చాము సేవా పక్వాడ కార్యక్రమం మనకు ప్రతి సంవత్సరం చేసేదే మన పార్లమెంట్లో యాక్టివ్గా చేస్తాము రాష్ట్రంలో అందరికంటే మంచిగా చేస్తాము ఇదే కార్యక్రమం అది ఏ కార్యక్రమం మన దగ్గరనే బాగా జరుగుతుంది అదే రకంగా దినేష్ గారి నాయకత్వంలో ఈసారి కూడా మంచి ఉత్సాహంతో అందరూ కూడా సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా వస్తా ఉన్నాయి కాంగ్రెస్ వాళ్ళందరూ అందరూ పొద్దున కొద్ది సాయంత్రం ఫోన్ చేసి మాట్లాడుతున్నారు వాళ్ళ సర్వే ప్రకారం వాళ్ళకు ఒక్క సీట్ కూడా ఒక్క జెడ్పీటీసీ కూడా కాంగ్రెస్ గెలిచే పరిస్థితి లేదు ఇంక్లూడింగ్ అదేంటారు గారు వాడే కలుపుకోరు ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా కూడా మనం జిల్లా పరిషత్ చైర్మన్ కైవసం చేసుకోబోతున్నాం మ్యాక్సిమం ఎంపీపీలు కూడా గెలవాల్సిందిగా మనం ఒక దృఢ సంకల్ప సంకల్పంతో ఈసారి మనం చాలా అగ్రెసివ్గా పనిచేద్దాం ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా కూడా బట్ ఇప్పుడున్న పరిస్థితి చూస్తా ఉంటే మాత్రం అన్ని పార్టీలలో కూడా బీజేపీ టికెట్ అడిగేటట్లు ఇది హిందూరు ప్రజలు మన మీద ఉంచుతున్న నమ్మకం హిందూరు ప్రజలు హిందూరు పట్టణ ప్రజలు కానీ మున్సిపాలిటీలో జిల్లాలో కానీ పార్లమెంట్ మొత్తంలో కానీ ప్రజలు మన మీద ఉంచుతున్న నమ్మకం వాళ్ళకి ఎప్పటికన్నా ఈ ప్రాంతం ఇంకింత అభివృద్ధి కావాలి కరప్షన్ లేకుండా మంచి స్వచ్ఛమైన పాలన రావాలన్న ఒక ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీని ప్రజలు వెళ్తూ ఉన్నారు హిందూ సోదర సోదరి వాళ్ళు వేస్తా ఉన్నారు సో వాళ్ళందరికీ సేవ చేసుకోవడం వాళ్ళందరికీ రుణపడి ఉండడం ఎప్పటికీ వాళ్ళని ఎప్పుడు కూడా డిసప్పాయింట్ చేయకుండా మనం పనిచేసుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ కొద్దిగా సిపి గారి అపాయింట్మెంట్ ఉంది నాకు ఈ మధ్య కొంచెం బోధనలో జరుగుతున్న సంఘటనలు ఏ రకంగా అయితే ఎన్ఐఏ ఇక్కడికి వచ్చి అరెస్టులు చేసిపోతూ ఉందో కొద్దిగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కూడా సీరియస్గా ఉన్నట్టున్నాయి అప్పుడు ఆయన సమయం నేను అడగడం జరిగింది ఆయన ఇప్పుడు ఆల్రెడీ ఐదు పది నిమిషాలు లేట్ అయితే ఒకటి భవన్గా అక్కడ చేరాలా కాబట్టి నేను అధ్యక్షుడి వారికి నన్ను నిలనియాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ